దయాక్షేత్రపు వివరాలు, విశేషాలు అవి కూడా మీతో పంచుకోవాలి. దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన దేవుని హోసన్నా దేవుని దయాక్షేత్రం. Praise the Lord. అక్కడ మనకుండే చాలా చిన్న స్థలమే, కానీ జనాలేమో ఏంటండి కొన్ని వందల ఎకరాలాగా ఫీల్ అయిపోతున్నారు. నిజమే, మనది కొంచెమైనా మనం మీటింగ్స్ జరుపుకోవడానికి ఇప్పటికే కొన్ని ఇంచుమించు ఒక వంద, నూట ఇరవై, నూట ముప్పై ఎకరాలు మనం అంత లీజుకి రాయించుకున్నాం. అవన్నీ మన స్వాధీనంలో ఉంది. రేపు గుడాల పండుగ కొన్ని వందల ఎకరాల్లో జరగబోతుంది. Praise the Lord. వీలైతే ఒక మీకు ఒక వీడియో కూడా చూపిస్తాను. నాన్న రెడీగా ఉంటే దాన్ని చూపించండి. అక్కడ జరుగుతున్న పనులు. ఇప్పుడు అక్కడ ట్యాంక్ కడతా ఉన్నారు, అది ట్యాంక్ వర్క్ అనమాట. ఓ వర్క్ చేస్తూనే ఉన్నారు. అది వాటర్ ట్యాంక్ అనమాట. తెల్లవారుజాము వరకు చేస్తూనే ఉన్నారు పనులు. అన్ని పాస్టర్సే, చాలామంది ఆల్మోస్ట్ ఆల్ పాస్టర్స్ పాస్టర్స్ అంతా అక్కడ ఉన్నారు చూడండి. పాస్టర్స్, పాస్టర్స్, కొంతమంది మన బిలీవర్స్ అందరూ పనిచేస్తారు. అది అది ఇది ఏంటి సంప్ అంటారు కదండి, వాటర్ కోసం పెద్ద ట్యాంకు. అవన్నీ అప్పుడు మేము ప్రార్థన చేసింది, అక్కడ స్లాబ్కి ప్రేయర్ చేసింది. అండ్ పాత్రలను అప్పుడే వచ్చేసినట్టున్నాయి మరి. ఓకే, పని జరుగుతూ ఉంది. అవన్నీ పందిరి పనులు. ఆ పైన పైన అలుగుతున్నారు కదండి, అది స్లాబ్ పనులు. ఆ రెండు స్తంభాలు నిలబెట్టాం చూడండి, అది వచ్చేసి మన చర్చి వర్క్ అనమాట. రెండు స్తంభాలు నిలబెట్టింది, చర్చి వర్క్ జరుగుతుంది. దాదాపు ఈ నెల ఆఖరికి అంతా పూర్తిగా చర్చి పని అంతా పూర్తి అయిపోయి అయిపోతుంది. పందిరి పనులు జరుగుతున్నాయి. అది ఫౌండేషన్ వర్క్, పొయ్యిలు, వాటరు, వాక్యాలు రాస్తూ ఉన్నారు అక్కడ లేమల్లెలో, గోరంట్లలో అంతా. ఇది అక్కడ ఏంటండి ప్రేయర్ బ్యాండ్ వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు. చాలామంది సేవకులు వచ్చి అక్కడ విజిట్ చేసి వెళ్తూ ఉన్నారు. చాలామంది సేవకులు వచ్చి ప్రార్థన చేసి వెళ్తున్నారు. ఓకే, కంటిన్యూస్గా రాత్రి పగలు రాత్రి పగలు పనులు జరుగుతూనే ఉంది. చాలా తక్కువ సమయం ఉంది. ఆ తక్కువ సమయంలో అంతా పూర్తి అవ్వాలి. రోజు ప్రార్థన చేస్తూ ఉన్నారు. పనులే కాదు, మార్తమ్మే కాదు, మరియమ్మ కూడా ఉండాలి కాబట్టి మరియక్కలందరినీ బస్సు ఎక్కించి పంపిస్తూ ఉన్నాను. రోజు ఉదయం ఇక్కడ బస్సులు ఏర్పాటు చేస్తే ఆ బస్సులో మరియక్కలందరూ బయలుదేరి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకుని మధ్యాహ్నం వరకు, ఆ తర్వాత అక్కడే భోజనం చేసుకుని మళ్ళా సాయంత్రానికి వస్తున్నారు. కట్టెలన్నీ వచ్చేస్తున్నాయి. ఇక్కడ జరిగే పనులు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ జరిగే పనులు ఇక్కడ జరుగుతున్నాయి, అక్కడ జరిగే పనులు అక్కడ జరుగుతూ ఉన్నాయి.
రూతక్క గారు వచ్చి ఎప్పటికప్పుడు విజిట్ చేసి వెళ్తున్నారు. సిస్టర్స్ కొంతమంది అక్కడే ఉండి రాత్రింబగళ్ళు వంట చేసి రోజు కొన్ని వందల మందికి వంట చేసి పెడతా ఉన్నారు. అక్కడే దయాక్షేత్రంలోనే పొయ్యి పెట్టేశాం పొయ్యి పెట్టేసాము అక్కడే ఉండి వడ్డిస్తూ ఉన్నారు. ఆ పనులన్నీ జరుగుతున్నాయి. Praise the Lord.